అరే వారి, ఈ ఈతకు రావద్దురా మీరు, పడ్డారనుకో ఉత్తెలు తెగుతాయి. ఇక పా ఒడ్డుకు చేరుతా మీ అందరినీ, నాకు ఫుల్ ఈతచ్చు. ఆగు, ఈ బాడుకోవాడు ఇటు పోతాడు. అరే ఇటు రారా, ఇంటికి పోదాం. ఆగు, ఈ చెట్టు పట్టి మొత్తం పడవ నాపుతా. అరే మళ్ళా పట్టుకోరా. అరే అరే నువ్వెట్లా పోతున్నావురా, నేనెట్లా రావాలరా? ఒరే నీకు దండం పెడతారా వారి, నువ్వు ఒక్కసారి రారా, నాకు నిజంగానే ఈత రాదు, ఏదో మిమ్మల్ని కాపాడదామని వచ్చిన. ఓరు వారి నువ్వు రారా, నువ్వేడ దొరికినావురా, నీ ముడ్డి వల కొడతావు మీ అయ్యతోటి చెప్పి. నువ్వు వస్తావా రావా? గట్ట మరి, ఇక రా రా, నా ముడ్డి దగ్గరికి వచ్చిందంటే లటుక్కన ఎక్కుతా. నేను వచ్చినాక నీ సంగతి చెప్పుతావురా. అమ్మతోడే సచ్చతట్టే ఉన్నావు. అరే రారా రారా రారా, నా చేతులు పోతానే. అబ్బా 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 వచ్చినవా, ఇక రారా నీ సంగతి చెప్తా. అరే.